హలో అండి, ఈ పండ్లు ఎప్పుడైనా చూసారా మీరు? ఇదైతే నేను లాస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు అయితే చూసాను. వీటి పేరేంటో మీకు తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో అయితే ఈ పండ్ల పేరేంటో నేను మీకు చెప్తాను. సోమవారం కదా అని చెప్పేసి గుడికి వెళ్ళి వస్తుంటే దారిలో అయితే నాకు ఈ ఫ్రూట్స్ కనపడ్డాయి. నా పాపకు చాలా ఇష్టం అండి, నా బాబుకు కూడా. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి నేను బండాపి తీసుకున్నాను. ఇవైతే కేజీ 400 అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి నేను ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. అవి తీసుకొని ఇంటికి వచ్చి మా బాబు చూపిస్తే తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇంకా వాళ్ళు తింటారని చెప్పేసి కాయలన్నీ ఒలిసి వాళ్ళకి ఇస్తే మాత్రం వాళ్ళ హ్యాపీనెస్ మామూలుగా లేదండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి, అందుకే వాళ్ళు చాలా ఆస్వాదిస్తూ వాటిని అయితే తిన్నారు. ఈ పండ్లను అయితే మేము ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు అక్కడ చూసాము. 2 సంవత్సరాల క్రితం మేము అరుణాచలం వెళ్ళాము, అక్కడైతే కనిపించాయి. ఇంకా మేము గిరి ప్రదక్షిణ చేస్తున్న టైంలో అయితే కనిపించాయి. ఇవేంటో సరే దగ్గరికి వెళ్ళి అడిగితే ఫ్రూట్స్ అన్నారు. ఇంకా ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి కొనిపించాను మా పిల్లలకి. మేమందరం అక్కడ టేస్ట్ చేసాము. అప్పటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నాము ఎక్కడైనా కనిపిస్తే ఏమో తీసుకుందామని. కానీ మాకైతే ఎప్పుడు ఎక్కడ కనిపించలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ రోజు కనిపించాయి. ఈ ఫ్రూట్ పేరు చెప్తాను కదా, ఈ ఫ్రూట్ పేరు అయితే లీచీ ఫ్రూట్. ఇది ఈ సీజన్లోనే దొరికిద్ది. ఇవి హెల్త్కి చాలా మంచిదంట తింటే. మీకు ఎక్కడైనా కనిపిస్తే తిని ఉంటే కామెంట్ చేసి చెప్పండి నాకు. ఓకే అండి, బాయ్ మరి.